అయిపోయినాయా? ఈ ప్యాకెట్లో అవి ఉతికినాయి, ఉతికినాయి దాంట్లో.
ఏం చేస్తున్నావు? రే మన్వి, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? నిన్నే అడిగేది, ఏం చేస్తున్నావు? ఏది అమ్మాయి చొక్కా? అది అమ్మాయి చొక్కానా? అయితే అమ్మాయి చొక్కా అయితే ఉతుకుతున్నావా? నిన్నెవరు ఉతకమన్నారు అమ్మాయి చొక్కా? నిన్నెవరు ఉతకమన్నది అమ్మాయి చొక్కా? రే, నిన్నెవరు ఉతకమన్నారు అమ్మాయి చొక్కా? అదేంటిది? అదే అమ్మాయి చొక్కా. మరి నువ్వు ఇందాక ఉతికింది ఏంటిది? అమ్మాయి చొక్కా ఎవరు ఉతకమన్నారు నిన్ను? ఎవరు ఉతకమన్నారా? ఎవరు? ఎవరు చెప్పారు? ఎవరు? జేజియా? ఏ జేజియా? అటంటే అటు జేజీ చెప్పిండా? వద్దులే, నువ్వు ఉతకొద్దులేలే, అమ్మమ్మ ఉతికిద్దులేలే. ఏంది? ఓ అన్నీ ఉతికాక అమ్మమ్మ తీసిపోయిద్ది పైకి. ఉతకలేదుగా, పైకి పోను. ఉతికాక పైకి పోయేది.
ఆరేసొత్తవా? అవన్నీ ఉతకొద్దుగా, చాలా ఉంటే మరి అవన్నీ ఉతుకు, తొందరగా ఉతకాల, పైన వేసేద్దాం.
అదేంటిది? ఎవరిది? నీదా? ఎవరిది అది? అమ్మాయిదా? అక్కడే ఎక్కరే ఎక్కరే జియగా తీసిపోసింది. అక్కడే అక్కడే.
ఉత్తమ పోసుకుందామా? ఇసి పోసుకుందామా? ఉతకలేదుగా, ఉతికాకపోయేది. ఎక్కడికి? ఉతకలేదుగా, ఎక్కడికి? ఆ? ఏం చొక్కా? ఎన్నిసార్లు ఉతుకుతూరా? ఇంకా నీ బట్టలు ఉతుక్కుంటున్నావా? నీ ఎవరు ఉతుక్కోమన్నారు? ఆ? ఎవర్రా? ఎవరు ఉతుక్కోమన్నారు నీ బట్టలు? చేయి నొప్పి పుట్టిద్దమ్మా. అమ్మమ్మ ఉతికిద్దులు అక్కడ పడేయ్. అమ్మమ్మ ఉతికిద్దులు అక్కడే. మనకెందుకు ఆ బట్టలతోటి?